చిలకమ్మ, మాది బుక్కరాయ సముద్రం, జిల్లా అనంతపురం. అందరికీ నమస్కారం అన్న. నేను మీడియా ముందరికి వచ్చినాను. ఏదో అందరి సౌకర్యం వల్ల వచ్చినాను. ఎవరు బలవంతం లేదు, ఎవరు పిలిచలేదు, ఏం లేదు. నేను అందరినీ వే వేదిక మీద కోరుకుందామని, నా కష్ట సుఖాలు చెప్పుకుందామని వచ్చినాను. నేనైతే ఏ దాని గురించి ఏ బలవంతంగా రాలేదు. నేనైతే సూసైడ్ అటెంప్ట్ చేసుకున్నా. పలానా బుక్కరాయ సముద్రంలో ఒక మహిళ వెలుగు ఆఫీసులో అండర్రైటర్గా పనిచేస్తుంది. పేరు శోభారాణి, ఆట శోభారాణి. తన భర్త పేరు భగవంతుడు. నాకైతే చాలా మోసం చేసిందన్న. నేను చెప్పుకుందామని ఏదో ప్రాధేయపడి నేను సమాజంలోకి వచ్చినాను. నాకైతే ప్రతి ఒక్కరూ పేరు పేరున తలుచుకుంటున్నా. నాకైతే న్యాయం చేయాలని నేను కోరుకొని సూసైడ్ వరకు చేసుకొని పెద్ద హాస్పిటల్లో నా పిల్లలకి నాకు అన్యాయం చేసుకొని నేను సూసైడ్ చేసుకొని తర్వాత ఇక్కడ వెంటనే ఇక్కడి నుంచి డిశ్చార్జ్ అయ్యి వచ్చినాను. నాకు ఇద్దరు కూతుర్లు, నాకు భర్త లేడు. ఐదేళ్ళకి పాప, ఐదేళ్ళ పాప అప్పుడు భర్త వదిలేసినాడు. పాప ప్రెగ్నెంట్, ఎనిమిది నెలల ప్రెగ్నెంట్. కోడలు చిన్న నా నెలల బాబు ఉన్నాడు. వాళ్ళందరికీ అన్యాయం చేసి నాకు పలానా వ్యక్తి డబ్బులు మోసం చేసిందని నేను చెప్పి నా వాళ్ళకి తెలియచేయకోకుండా నేను ఫోన్ చేసి మా వాళ్ళకి నేను తాగి ఇంట్లో పడిపోయినానన్న. నాకైతే ఏమీ తెలీదు. వాటి నుంచి మా వాళ్ళు వచ్చి హాస్పిటల్కి వేసుకుపోయినారు. వీడియో అయితే ఇది ఫేక్ అని అందరికీ పుట్టించింది ఆమె. నేనైతే రియల్గా నాకు బ్రతకాలనే లేదు. నేనైతే ఎవరి మీద కోపంతో పట్టుదలతో లేదు. తను నన్ను మోసం చేసింది. మోసం చేసిన దానివల్ల నేను వెంటనే ఇమీడియట్గా మందు తాగి ఆత్మహత్య ప్రయత్నానికి పాల్పడినా. ఇది ఆమె ఫేకు అంటుంది. సమాజంలో ఫేక్ అంటే ఎక్కడన్నా కానీ ఈ ప్రయత్నానికి నేను పాల్పడి చాలా ప్రాణాల మీదకి తెచ్చుకొని నా పిల్లలకి నేను అన్యాయం చేయాలని దేవుణ్ణి తలుచుకొని పోయినాను. నాకైతే ఎవరు లేరు. కానీ తను వచ్చి ఈరోజు నేను హాస్పిటల్లో నుంచి హాస్పిటల్లో ఉన్న పరామర్శించుకోకుండా అందరి దగ్గరికి సమక్షంలో మీడియా ముందరకు వచ్చి నా గురించి లక్ష రూపాయలకి యాభై లక్షలు తీసుకున్నానని చెప్పి మోసం చేసింది, కానీ నన్ను డిమాండ్ చేస్తుంది అని చెప్పింది. నేను డిమాండ్ చేసేదాన్ని అయితే ఆత్మహత్యకి ఎందుకు ప్రయత్నం చేస్తాను? నేను ఎవ్వరి సౌకర్యంతో ఇచ్చేసుకోవాలి. బుక్కరాయ సముద్రం స్టేషన్ లేక నన్ను రమ్మనింది వాస్తవమే. సిఐ సార్ గారు ఫోన్ చేసినారు ఫోన్ చేసినారు సిఐ సార్ గారు. ఫోన్ చేసిన తర్వాత నేను, అయ్యా నాకైతే నేను ఏ వడ్డీ అధిక వడ్డీ తీసుకోలేదయ్యా, ఏ ఎనిమిదో నెల నుంచి తను వడ్డీ వ్యాపారం చేసింది, నేను సంఘాలలో ఉంది, కానీ నాకైతే ఏ సమస్య లేకోకుండా సంఘాలలో బుక్గా అన్వి అన్వేటర్గా పనిచేస్తూ నన్ను అధిక వడ్డీ లాసి చూపించింది. గత ఎనిమిది నెలలుగా నాకు ఏ సౌకర్యము ఏమి నాకైతే ఆమె వడ్డీ కట్టింది లేదు. లెక్కేస్తుంది, రాసుకుంటుంది, ఫోటో తీసుకుంటుంది, వీడియో తీసుకుంటుంది. ఏ సంతకం అయితే నేను చేయలేదు, తనకు నాకు తెలియదు.
కానీ ఆమె జల్సాలకి దానికి ఇది చేసుకొని ఇట్లా సఫారీల్లో తిరుగుతాంది. పోలీస్ స్టేషన్లో సిఐ సార్ గారు పిలిస్తే, సార్ మేమైతే సఫారీలలో తిరగలేం సార్, తను మా మా డబ్బులు తీసుకొని తన కార్లలో తిరిగి ఎంజాయ్ చేసుకుంటా మమ్మల్ని బ్లాక్మెయిల్ చేసింది. అయ్యా నేనైతే రాను, నాకు ఏ దిక్కు లేదు, నాకు చావే పరిష్కారం అని చెప్పి నేను అయ్యగారికి చెప్పి తర్వాత అతను ఫోన్ వస్తా అంటే భయపడి నేను సూసైడ్ అటెంప్ట్ చేసుకున్నా. నాకు ఎటువంటి సంబంధం లేదు. నేను అన్నయ్యతో సంవత్సరం నుంచి నేను మాట్లాడి నా పిల్లలు మ్యారేజ్ చేసిన, నాన్న మ్యారేజ్ పిలిచలేదని నాన్న అయితే నాకు సంబంధం లేదు, నాకు నాన్నకి మాటలు లేవు. నాలుగేళ్ల కిందట ఏరే సంఘంలో మహిళా సంఘాలలో ఇరవై లక్షలు ఆడ మహిళలకు మోసం చేసింటే పెద్ద మనుషుల సమక్షంలో జరిగింటే పంచాద ఏరే వాళ్ళ దగ్గరకు మూడు రూపాయల వడ్డీకి పెట్టింటే అన్న రెండు రూపాయల వడ్డీకి నేను ఇస్తానమ్మా, నా చెల్లెళ్ళు అయితే ఏం నువ్వైతే ఏమని దావ చూపించి రెండు రూపాయల వడ్డీకి న్యాయంగా పెట్టించి వాళ్ళ ఫోన్ చేసి అక్కోళ్ళది ఏడు ఏడు చెప్తున్నాడు, పాప అనాథ మాదిరి పడింది, పాప ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతానమ్మా, ఒక్క మాట ఫోన్ చేయమనమ్మా, నేను కలిసి ఇస్తాను, ఎందుకమ్మా అంత హత్యా ప్రయత్నం చేసింది, తన పిల్లలు ఏమి కావాలా తనేమి కావాలా అని నేను ఎంతో మందికి దాన ధర్మాలు చేస్తాను. నా చెల్లెలు అన్యాయం అయిపోయిందని మా అన్న మా అక్కోళ్ళతో ప్రాధేయపడి ఫోన్లు కానీ చేసినాడు నాకు. నేనైతే ఫోన్లు తీసుకునే అందుబాటులో లేను. ఆ వీడియో వరకు నేనున్న పెద్ద హాస్పిటల్లో ఏం జరిగింది నాకు తెలియదు. సీసీ కెమెరాలు ఫొటోస్ ఉన్నాయి. నేను గత శనివారం శుక్రవారం రోజు డబ్బులు తీసుకొని వస్తానమ్మా అని ఫోన్ చేసింది. ఫోన్ చేసిన వెంటనే నేను సంబరంగా శనివారం పూజ చేసి ఏమి తినుకోకుండా ఒక్క పొద్దులతో ఉన్న శనివారం సాయంకాలము ఇటుకలపల్లి స్టేషన్కి రాండమ్మా అని ఫోన్ పోలీసులు ఫోన్ చేస్తే, సార్ మేమెందుకు రావాలా సార్ ఇటుకలపల్లికి, మాకు బండ్లు లేవు ఆటాలు లేవు, మేమెందుకు రావాలా సార్, మేము ఎవరితో గొడవ పడలేదు సార్, మేమేదో కూలీ నాలి చేసుకునే వాళ్ళమని సార్ వాళ్ళకి ఆడ కానిస్టేబుల్తో చేపించింటే నేను చెప్పిన చెప్పిన తర్వాత బుక్కరాయ సముద్రంలో కేసు ఆన్వర్ చేసినారు. బుక్కరాయ సముద్రం కేసు ఆన్వర్ చేసింటే నేను ఆ సార్ గారికి కానీ ప్రాధేయపడి, అయ్యా నువ్వు తనకి ఓ తన గోల్డ్ బిజినెస్ అన్ని చేసుకుంటాంది, ఊర్లో ఎంక్వైరీ చేసుకోండి, నేను మోసం చేసింది అయితే చావు అంచుల వరకు పోనయ్యా, నా పిల్లలు దేవుణ్ణి తలుచుకొని అన్నదాన కార్యక్రమం చేసినారయ్యా పెద్ద హాస్పిటల్ దగ్గర. నేనైతే ఏ ఊరికి ఏం అన్యాయం చేయలేదు, అధికంగా వడ్డీ తీసుకోలే, ఆశ పెట్టింది. నా పిల్లలు నా తరపు నుండే వాళ్ళు పాలద్దరిపై నిండా మనుషులు బాలింతలు అందరూ ఇచ్చినారు.